మైనర్ యువతిని ట్రాప్ చేసి తీసుకెళ్లిన లెక్చరర్ వినయ్ వర్ధన్ను అరెస్ట్ చేసిన కొవ్వూరు పోలీసులు. తల్లి ఫిర్యాదు మేరకు మిస్సింగ్ కేసు పెట్టాం. మైనర్ యువతిని అనంతపురం తీసుకువెళ్లి అటు నుండి భీమారం వరకు తీసుకెళ్లి వదిలేసిన లెక్చరర్ను వినయ్ వర్ధన్ విజయవాడలో ఒక లాడ్జ్ రూమ్ తీసుకొని మైనర్ యువతిపై అత్యాచారం చేశాడు. లెక్చరర్ వినయ్ వర్ధన్పై ఫోక్సో కేసు నమోదు చేశాం. కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్.
ట్రాప్ చేశాడు. ట్రాప్ చేసి నా ఇంకా పెళ్లి కాలేదు, నేను పెళ్లి చేసుకుంటాను, మన ఇద్దరం కలిసి హ్యాపీగా జీవించవచ్చు అని చెప్పి పాపం మైనారిటీ తీరని ఆ చిన్న అమ్మాయిని ఇతను ట్రాప్ చేసి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు నైటు ఆ అమ్మాయి ఇంట్లో ఉండగా ఇంట్లో నుంచి బయటకు వచ్చింది, తీసుకొని మోటార్ సైకిల్ మీద వెళ్ళిపోయాడు. దాని తర్వాత ఎవరైతే ఆ మైనారిటీ తీరని అమ్మాయి ఉందో, ఇంటర్మీడియట్ చదివే అమ్మాయి, వాళ్ళ అమ్మగారు పోలీస్ స్టేషన్కి వచ్చి పోలీస్ స్టేషన్లో కొవ్వూరు టౌన్లో రిపోర్ట్ ఇచ్చారు. దాని మీద మనం ఫస్ట్ స్టార్టింగ్లో గర్ల్ మిస్సింగ్ కేసు కట్టాం. అంటే పద్దెనిమిది సంవత్సరాల లోపు అయితే మనం గర్ల్ మిస్సింగ్ కేసు కట్టాలి. ఆ విధంగా కేసు కట్టాం. కేసు కట్టి మన ఇన్వెస్టిగేషన్లో భాగంగా వెరిఫై చేస్తుంటే ఇతను అనంతపురం వైపు వెళ్ళాడని చెప్పి మనకి తెలిసింది. దాంతో మన సిబ్బంది కూడా అనంతపురం వైపు వెళ్ళారు. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ మనం అనుకున్న ప్లేస్లో మిస్ అయ్యాడు. ఈలోగా పోలీసులు తిరుగుతున్నారని చెప్పి ఆ పాపని ఇంటికి పంపేశాడు. ఆ పాప వచ్చిన తర్వాత ఆ పాపని ఉమన్ ఎస్ఐ గారు సమక్షంలో మన రాజమండ్రి నుంచి మనకి ఉమన్ ఎస్ఐ గారు పిలిపించి ఆవిడ ద్వారా ఆ అమ్మాయిని స్టేట్మెంట్ రికార్డు చేయించాం. మనకి ఏంటంటే దీనికి సంబంధించిన పోక్సో యాక్ట్ అని ఒకటి ఉంది మనకి. ఆ యాక్ట్ ప్రకారం లేడీ ఆఫీసరే ఎగ్జామిన్ చేయాలి, మేల్ ఆఫీసర్ చేయకూడదు. ఆ విధంగా లేడీ ఆఫీసర్ తోటి ఎగ్జామ్ చేసినప్పుడు ఆ అమ్మాయి చెప్పింది ఏంటంటే పెళ్లి చేసుకుంటా అని చెప్పి మాయమాటలు చెప్పి తీసుకెళ్ళాడని. అదేవిధంగా ఎక్కడి నుంచి వెళ్ళిన తర్వాత విజయవాడలో ఒక లాడ్జికి తీసుకెళ్ళి వెళ్ళిన రాత్రి ఇరవై తొమ్మిది నైటు ఆ లాడ్జిలో గడిపినట్టు, ఆ లాడ్జిలో ఉండగా ఆ అమ్మాయిని శారీరకంగా కూడా పాడు చేసినట్లు ఆ అమ్మాయి తెలియజేసింది. తర్వాత పోలీసులు తిరుగుతున్నారని చెప్పి ఆ అమ్మాయిని ఇంటికి పంపేసి ఇతను పారిపోయినట్లు తెలియజేసింది. ఇంకా ఇతను ఇతని కోసం మన టీములు తిరుగుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో మనం పట్టుకోవాలని చెప్పి మన టౌన్ సిఐ గారు విశ్వం గారు, వాళ్ళ ఎస్ఐ గారు జగన్మోహన్, వీళ్ళు టీములుగా ఏర్పడి ఇతని కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇతను ఎట్లా మనం దొరికిపోతామని చెప్పి ఈరోజు పోలీస్ స్టేషన్కి వచ్చి మన కొవ్వూరు పోలీస్ స్టేషన్లో లొంగిపోయాడు. మేము ఈరోజు అరెస్ట్ చేసాం. అరెస్ట్ చేసి అతన్ని రిమాండ్కి పంపిస్తున్నాం. ఇది అదే కాలేజీలో చదివే అమ్మాయిని అదే కాలేజీలో పనిచేసే లెక్చరర్ కానీ, యాజమాన్యం కానీ, మరి ఏ విధమైన ఎంప్లాయీ కానీ ఈ విధంగా చేస్తే పోక్సో యాక్ట్ అంటే ఈ చిన్నపిల్లలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఏ, అమ్మాయిలకి వర్తించే ఒక సెక్షన్ ఉంది, దాని ప్రకారం కేసు కట్టాం ఇతని మీద. చాలా పెద్ద కేసు అది. ఇతను ఈరోజు రిమాండ్ పంపుతున్నాం. ఇప్పుడు కోర్టులో ప్రొడ్యూస్ చేసి తర్వాత మనం బెయిల్ కూడా రాదు ఇతనికి. రాజమండ్రి సెంట్రల్ జైలుకి అప్పచెప్తాం. ఈ కేసు కూడా బలమైన కేసు. ఇతనికి ఇరవై సంవత్సరాల వరకు జైలు శిక్ష పడే అవకాశం ఉంది. మనం అన్ని విధాలుగా కూడా ఇతనికి తగిన శిక్ష పడేలాగా ప్రాసిక్యూషన్ ఎక్కడ ఫెయిల్ అవ్వకుండా మనం యాక్షన్ తీసుకుంటాం.